దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వలోక న్యాయాధిపతి అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సమర్థవంతమైన వాగ్దానం. మన దేవుడు ఆకాశ నక్షత్రములకు పేరు పెట్టి పిలిచేవాడు. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై ఆరో వచనం. ప్రియా సర్వశక్తి సంపన్నుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వతమైన కృప నేడు మీతో మీ కుటుంబ సభ్యులతో ఉండాలని ప్రభు పాద సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే మీరు వాట్సాప్ ద్వారా తెలియపరచండి, కామెంట్స్ రూపంలో తెలియపరచండి. ఈ ఛానల్ మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని అనేకులకి వాక్యాన్ని మీరు షేర్ చేసి ప్రభు నామాన్ని మహింపరచండి, ఘనపరచండి. జయముగల దేవదేవుని బిడ్డలారా, మన ప్రార్థనా జీవితము దేవుని సన్నిధిలో పరిశీలించి చూచుందుము గాక. ప్రార్థన తగ్గిపోవటం వలన ఎన్నో ఆశీర్వాదాలు మనం కోల్పోతున్నాం. కుటుంబంలో శత్రువులు పోరాటం అధికమగుచున్నది. ప్రియులారా, బలహీనతలు మన మీద ఏలుబడి చేయుచున్నవి. ఆలోచించండి, ఇప్పుడే జీవితాన్ని చక్కబెట్టుకుని ప్రభువుని మహింపరచండి. మన దేవుడు ఆకాశ నక్షత్రములకు పేరు పెట్టి పిలిచేవాడు, మహాప్రభు మహోన్నతుడు పరిశుద్ధుడాయనే. ఆనాడు జనసమూహం మధ్య జక్కయ్య అని పేరు పెట్టి పిలుచుట ఎంత ఆశ్చర్యం. ప్రభు సర్వలోకమునకు దేవుడై ఉండినను వ్యక్తిగతముగా మన దేవుడు మన వ్యక్తిగత సమస్యలను ఎరిగి ఉన్న మహాదేవుడు. మన వ్యక్తిగతంగా మనల్ని ఎరిగి మనల్ని సంరక్షించాలని, ఆదరించాలని ఎదురు చూస్తున్న అద్వితీయ సత్య స్వరూపుడు. జక్కయ్య, ఇక నీవు దాక్కుని ఉండలేవు, గుర్తు తెలియని వానిగా ఉండలేవు, అనాథాని తలంచుచూ ఉండలేవు. నీవు నా బిడ్డవు, నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నానంటున్నాడు. అవును దేవుని బిడ్డలారా, మన దేవుడు ఆకాశ నక్షత్రములకు పేరు పెట్టి పిలిచిన మహిమాస్వరూపుడైన ఆయన ఎదుట ఒక నరుడు ఎంతటివాడు? తల్లి గర్భంలో పడక మునుపే మనలను ఎరిగినవాడు, వ్యక్తిగతంగా మనతో మాట్లాడుచున్న మహిమాస్వరూపుడైన నికోదేముతో ఒక రాత్రి వ్యక్తిగతంగా మాట్లాడాడు. వ్యక్తిగతంగా సమరయ స్త్రీని వెతికి సమరయకు వెళ్ళిన మహిమాస్వరూపుడైన ముప్పై ఎనిమిది సంవత్సరముల నుండి వ్యాధిగ్రస్తుడై పడి ఉండిన ఒక వ్యక్తి నీ వ్యక్తిగతంగా కలుసుకుని స్వస్థపరచు నిమిత్తం బెతస్తా కోనేటి యొద్దకు వెళ్ళి ఆయనే మనందరికీ ప్రభు, మనందరి జీవితాలను వెలిగిస్తున్న మహిమాస్వరూపుడు. దేవుని బిడ్డలారా, నిన్ను పట్టించుకుని నీ ఎడల కార్యం చేయగల కార్యసాధకుడు. చిన్న సమూయేలు అని ఆయన నిర్లక్ష్యం చేయలేదు, బాలుడే కదా అని తోసివేయలేదు. పేరు పెట్టి పిలిచాను, మార్తా మార్తా అని పేరుతో పిలిచాను, సీమోను పేతురు పేరు పెట్టి పిలిచాను. నేడు ప్రభు నిన్ను వ్యక్తిగతంగా ప్రభువుగా ప్రేమతో పిలుచున్నాడు, ఆలకించదవా దేవదేవుని బిడ్డ? ఇప్పుడే నిన్ను పిలిచి నీ జీవితానికి జయమివ్వాలని, విజయం ఇవ్వాలని నిన్ను పిలుస్తున్న మహిమాస్వరూపుడు, ఎందరినో పేరు పెట్టి పిలిచిన దేవుడు, ఎన్నెన్నో అద్భుతాలు చేసిన దేవుడు, ఎన్నెన్నో అద్భుతాలు చేయబోతున్న మహాదేవుడైన ఆ దేవదేవుడి యొక్క కృప ద్వారానే మనం జయం పొందగలుగుతాం. దేవుని బిడ్డలారా, దేవుడు నీ ఎడల ఎంతో కృప చూపాలని ఆశపడుతున్నాడు. నీ స ప్రతి సమస్యకి పరిష్కారం ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. నిన్ను ప్రార్థనా వీరులుగా చేయాలని ఆశపడుతున్నాడు ఆయన. దేవదేవుని బిడ్డ, ఇప్పుడే ఆయన సన్నిధిలో రాగలవా? ఇప్పుడే నీ తట్టు ఆయన చేతులు చాస్తున్నాడు. ఆయన తట్టు వస్తే నీ జీవితంలో విజయవంత కార్యం జరుగుతుంది. ఆ కల్వరి కరుణామూర్తి అయిన దేవదేవుడు నిన్ను సంపూర్ణమైన కార్యాభివృద్ధి జీవితంలో జరిగించి విజయం ఇవ్వటానికి ఇప్పుడు ఇష్టపడుతున్నాడు. వ్యక్తిగతంగా నిన్ను పిలిచాడు. ఆ నీ యొక్క పిలుపుకు తగిన జీవితాన్ని నీవు జీవించి ఆయనలో ఆయనతో కొనసాగు. ఆయన కృపతో నింపబడు. ప్రభువు నీకు తోడైండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ గొప్ప దేవుడా, సర్వశక్తి సంపన్నుడా, సర్వోన్నతుడా, కృప కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో నీ దీనదాసుని యొక్క ప్రార్థనకి ప్రతిఫలం ఇవ్వండి రక్షగా, నీకు స్తోత్రాలు. నమ్మదగిన వాడువు, నమ్ముకోదగిన గొప్ప సహాయకుడు నీవే. మీరు తప్ప మాకెవరున్నారు న్యాయాధిపతి? ఇదిగో ఈ దిన ఈ వాగ్దానము చేత దేవ, ఆకాశ నక్షత్రములకు పేరు పెట్టి పిలిచిన వాడు నేడు మమ్మలను కూడా పేరు పెట్టి పిలుచున్న మహిమాస్వరూపుడు, దయచేసి మీ కుమారుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ చెంత చేర్చుకుని మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని దీవించి బలపరిచి నీ సాక్షులుగా నిలబెట్టమని యేసుక్రీస్తు సర్వోన్నత నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.